కుంభమేళాలో ఎక్కువ మందిని ఆకర్షించిన అతను చూపి iit baba. Okay, అతను ఇంకా ఆకర్షించడానికి కారణం ఏంది? అతను చదువుకున్న చదువు, దాంతోపాటు అతని చిరునవ్వు, దాంతోపాటు ఎవరు ఎలాంటి ప్రశ్నలు వేసినా చెప్పగలుగుతున్న సామర్థ్యం, ఇవన్నీ కలిసి ఒక ఆరా క్రియేట్ చేస్తాయి.
ఓకే.
రెండోది, నేను వ్యక్తిగతంగా ఇతన్ని చూపించాలి, ఇతన్ని చూపించకూడదు, లేదా ఇతనే మనవాడు, అతను మనవాడు కాదు, అతను చూపిస్తే మన వాల్యూ డౌన్ అవుతుంది, అట్లాంటి పిచ్చి ఆలోచన ఉన్నవాడిని కాదు. నాకు నిన్ననో మొన్ననో ఎవరో ఒక మెసేజ్ పెట్టారు, మీరు ఏ విషయాలు చెప్తున్నారో అట్లాంటి విషయాలు అతను చెప్తున్నాడు, కానీ అతనికి వచ్చినంత పేరు మీకు రాలేదంటే మీకు ఇంకా విషయం అర్థం కాలేదు. అసలు పేరు ప్రఖ్యాతులు అనే థాట్ పోతేనే నువ్వు అట్లా చెప్పగలుగుతావు. తద్వారా ఏ పేరు లేని నేను, ఎంత పేరున్న అతనైనా మూలస్థితిలో ఏ ప్రాబ్లం ఉండదు. అంటే నీకు జలసీ ఉండదు అసలు. You are just speaking the truth. రెండోది, ఎంతమంది గుర్తిస్తుంటే సంఖ్య మాత్రమే, సంఖ్య మాత్రమే, దానివల్ల ఉపయోగం ఏం లేదు. నువ్వు చెప్తున్నావు, నువ్వు అనుభవిస్తున్న స్థితిని దాన్ని రకరకాలుగా చెప్తున్నావు. అయితే ఈరోజు ఒక కాంటెక్స్ట్ అతను మాట్లాడాడు. అతను మాట్లాడుతున్నప్పుడు నాకు నా బాల్యంలోని కొన్ని సంఘటనలు గుర్తొచ్చినాయి. ఆ సంఘటనలు ఏమిటి? మొట్టమొదటిసారి 7th or 8th స్టాండర్డ్స్లో మొట్టమొదటిసారి నా జాతకం చూశాడు ఒకడు. చూసి అక్కడ మా అమ్మ అందరు ఉన్నారు. అతను చెప్పిన మాట ఏమిటంటే, ఇతను అపర సంపన్నుడు అవుతాడని చెప్పాడు, ఏ ప్రయత్నం లేకుండా. అప్పుడు అసలు మనకేం తెలియదు, అంతులేని సంపద ఉంటుంది ఇతని దగ్గర. సో హస్త సాముద్రికం ప్రకారం ఇవి ఉన్నత శ్రేణి చెయ్యి, అట్టగే మధ్యమ, అధమ అని ఉంటాయన్నమాట లెక్కలు. దాంట్లో ఏమిట్రా అంటే, నీకు కనిపిస్తుందా టైసన్? ఇక్కడ ఒక గీత కనిపిస్తుంది ఇట్లా, అట్లాగే ఈ గీత కనిపిస్తుంది కదా. ఎక్కడ బ్రేక్ లేకుండా ఇట్లా గీతలు ఉండడం చాలా రేర్ అనమాట. ఇందులో ఒకటి సంపద, అక్కడ ఏంటో హస్త సాముద్రికం. ఇవి రెండు చేతులకు ఎవరికి ఉండవు. చూడు, రెండు చేతులు ఈక్వల్. నేను అట్లీస్ట్ ఒక 2000 మంది చేతులు చూసినా నాకు నాలాంటి గీతలు ఉన్న చేతులు కనబడలేదు. Though I don't believe in all this bullshit. ప్రకృతి అది మనకు సంబంధం లేదు, అంటే నేను క్లెయిమ్ చేసుకోవడానికి లేదు, ప్రకృతి ఇచ్చిన గీతలు అవి. సో ఎవరైతే హస్త సాముద్రికం చదువుతారో ఒక ఉన్నత శ్రేణి చేయి చూసినప్పుడు వాళ్ళు ఆ జాతకం చెప్పినప్పుడు డబ్బులు తీసుకోరు. They don't take money. ఎందుకంటే వాళ్ళ దాంట్లో రాయబడి ఉంది అట్లా. నేను అధ్యయనం చేయలేదు కానీ నాకు ముగ్గురు చెప్పారు అట్లా. సో అతను ఏం చెప్పాడంటే, ఇతను చాలా సంపద కలిగిన వాడు అవుతాడు, అందుకని మేము డబ్బులు తీసుకోము, భవిష్యత్తులో నీకు డబ్బులు కనుక వస్తే మమ్మల్ని ఎప్పుడన్నా ఎక్కడన్నా గుర్తుపడితే మాకు కొంత డబ్బు ఇవ్వు బాబు అన్నట్టు చెప్పారు మాకు. అక్కడితో అయిపోయింది. తర్వాత ఇంటర్మీడియట్లో నేను కొత్తపేట సారీ సిటీకి వచ్చిన తర్వాత కొత్తపేట దగ్గరకు వచ్చి నేను క్రికెట్ ఆడుతున్నా. అక్కడ ఒక జ్యోతిష్యుడు వచ్చాడు, పెద్ద ఆయన. సో అక్కడ ఉన్న వాళ్ళందరూ గేలింపు చేస్తున్నారు అనమాట అతన్ని, ఏ డబ్బులు దుబ్బడం కోసం నువ్వు ఏదో కథలు చెప్తున్నావు అని.
ఆ తర్వాత నేనేం చెప్పినా చూపించుకుంటే చూపించుకోండి, లేకపోతే లేదా ఇన్సల్ట్ చేయడం ఎందుకు? మేబీ అతను జీవనభృతి కోసమే చేస్తున్నాడేమో, దీన్ని ఒక ఆర్ట్గా చూడొచ్చు, నువ్వు మర్చిపోవచ్చు.
హ్మ్.
అయితే నువ్వు చూపించుకో అన్నారు. నేను నాకే అభ్యంతరం లేదు అని చూపించాను. చూపించిన తర్వాత ఎగ్జాక్ట్లీ నేను 7th 8th స్టాండర్డ్లో ఒక వ్యక్తి ఏం చెప్పాడు అదే చెప్పాడు.
హ్మ్.
నువ్వు అంతులేని సంపద నిన్ను పట్టుకుంటుంది, అది నువ్వు ప్రయత్నం లేకుండా జరుగుతుంది, it is written.
హ్మ్.
తద్వారా నేను నీ దగ్గర డబ్బులు తీసుకోను బాబు, నన్ను గుర్తుపెట్టుకో. ఎగ్జాక్ట్లీ అదే మాటలు రిపీట్ చేశాడు. ఇది అయిపోయిన తర్వాత నేను ఢిల్లీకి పోయి వచ్చి ఏమీ చేయకుండా ఊరికి అట్లా మా ఇంట్లో పడున్నప్పుడు సుభద్రమ్మ అని ఒక ఆవిడ వచ్చింది.
హ్మ్.
ఆవిడ చిన్నగా ఉన్నప్పుడు మా ఊర్లో స్కూల్ పెట్టిన ఆవిడ. సో ఆవిడ ఎందుకు వచ్చిందంటే పిలిచారు, వీడు కొంచెం బుద్ధి చెప్పమ్మా, ఏమీ చేయట్లేదు అసలు, ఆడుకుంటున్నాడు అంత పొద్దు నుంచి రాత్రి వరకు, వాడి తోటి పిల్లలంతా ఉద్యోగాలు చేస్తున్నారు, పిల్లలు కంటున్నారు, వీడికి ఇదేం పోయే కాలం అని ఉంటుంది కదా ఫియర్.
హ్మ్.
అప్పుడు ఆమె వచ్చి నన్ను రకరకాలుగా ప్రవోక్ చేస్తుంది. ఏమిరా నువ్వు సమయం వృధా చేస్తే ఎట్లా, అమ్మని చూసుకునే బాధ్యత నీకు లేదా, మీ నాయన ఎంత మంచివాడు, అతని పేరు నిలబెట్టవా, ఇట్లాంటివి ఉంటాయి కదా మాటలు.
హ్మ్.
నేను ఏమి స్పందించకుండా ఒకసారి నేను చెప్పి, మా అన్న ఉంటే కూడా గుర్తుంటుంది అతనికి, నీ పేరు సుభద్రమ్మ కాదు కుతంత్రమ్మ అని చెప్పిన.
హ్మ్.
ఆమె గొల్లున నవ్వింది, అంత మాట అంటవేమిరా అని. నేను అసలు ఇంత వయసులో నీకు వేరే వాడి గురించి ఇంతెందుకు, ఇప్పుడు నేను ఏదో అనామకుండా అయిపోతా, అప్రయోజకుడిని అయితే నువ్వేమన్నా నాకు ఫుడ్ పెడతావా,
హ్మ్.
ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని నేను సీరియస్ అయినా. మొదటిసారి చాలా I became extremely angry.
హ్మ్.
అంటే నువ్వు ఒక్కసారి కాదు, దాదాపు ఈ 10 రోజుల్లో you disturb me a lot, you just leave this place అని చెప్పిన తర్వాత నేను మళ్ళీ ఆ రోజు రాత్రి వెళ్ళి నేను ఏదో కోపంలో అరిచాను, బాధపడు, కానీ అనవసరంగా మీరు ఇంటర్ఫేర్ అవుతున్నారు, అంతకుమించి ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీరు జీవితం గురించి ఇంత తెలిస్తే మీరేం బీకారు లైఫ్లో, మీకేం తెలియదు, మీరు ఊరికే పక్క వాళ్ళకి చెప్పడంలో మీరు ఆనందం పోతారు కానీ మీరేమి చేయరు. నేను ఎవరికి చెప్పను, నేనేం సాధించాలనుకోవట్లేదు, నేను చాలా ఆనందంగా ఉన్నా, జస్ట్ డబ్బు లేదంతే, ఇట్లాంటివన్నీ. ఆ తర్వాత ఆమె ఊరికి బయలుదేరే ముందు కరెక్ట్గా ఇట్లా ఆటో ఎక్కబోతుండగా ఒక్క విషయం మర్చిపోయిన, ఒక్కసారి నీ చేతులు చూద్దామన్నది. చేతులు చూడగానే ఆమె కన్నీళ్ళు పెట్టుకొని నాకు అర్థమైందంటే, ఏమర్థమైందంటే, వీడు జానకమ్మ ఈ భూమి మీద ఉన్న సంపద అంతా వీడిదే. నాకు అప్పటికి ఒక క్లారిటీ వచ్చింది, సంపద అన్నది డబ్బుకు సంబంధించిన విషయం కాదు. ఎందుకంటే హస్త సాముద్రికం ఉన్న రోజుల్లో డబ్బే లేదు. సో అప్పుడు సంపద అంటే చైతన్యం అని.
హ్మ్.
సో మనిషికి ఉన్న నిజమైన సంపదలో ఆనందము, ప్రశాంతత, హాయి, చైతన్యం. తద్వారా 7వ తరగతి టైంలో చెప్పింది, ఆ డిగ్రీ అయిపోయిన తర్వాత కొత్తపేటలో చెప్పింది, ఈ ముసలామె చెప్పింది, మూడు ఒకటే. వాళ్ళు ముగ్గురు ఏం చెప్పారు వాళ్ళకు కూడా తెలియదు ఏం చెప్తున్నారు. Still they are thinking about అంటే ఎట్లా అట్లా డబ్బు వస్తే అనుకుంటున్నారు. కానీ నేను ఆ రోజు ఆమెతో చెప్పిన, అప్పుడు నాకు అవగాహన లేకున్నది. ఇప్పుడు నేను చాలా కాన్షియస్గా నేను అర్థం చేసుకుంటే సంపద అన్నది డబ్బుకు సంబంధించింది కాదు, ఇప్పుడు అర్థశాస్త్రం అంటాం, అర్థశాస్త్రం యొక్క నిర్వచనం వేరే ఉన్నది. సో జీవితానికి సంబంధించిన అర్థం నువ్వు కలిగి ఉండడం అర్థశాస్త్ర. తద్వారా ఇతను ఒక ఎక్సలెంట్ ఎగ్జాంపుల్ ఇచ్చిండు. సో అతను మాట్లాడుతుంటే I'm reminded of myself. So ఒకసారి అతను ఏం మాట్లాడుతుండే విందాం.
क्योंकि वो खुद इतनी प्रभावित है कि मतलब उनको लगा कि अभी तक उन्होंने ऐसा संत कोई नहीं देखा जिसके पास वैज्ञानिक नॉलेज हो।
అంటే ఎవరో అక్కడ ఉన్న వాళ్ళు, ఈమె పర్టికులర్లీ ఆమె అన్నదంట, ఇట్లాంటి నేను ఒక సాధువుని చూడలేదు, అట్లా వైజ్ఞానికం అంటే చదువుకున్నాడు, తర్వాత సైంటిఫిక్గా మాట్లాడుతున్నాడు, ఒక ఆథెంటిసిటీ ఉంది, వెళ్ళి కలుద్దాం పద, ఏదో ఒకటి మాట్లాడదామని వచ్చారు వీళ్ళు. Though they belong to a channel, but ఈ ఛానల్లో అయినా అందరు ఇండివిజువల్సే, అందరికీ క్యూరియాసిటీ ఉంటుంది. ఇప్పుడు చాలాసార్లు రిపోర్టింగ్ చేసేవాడు కొన్నిసార్లు ఉద్యోగరీత్యా చేస్తాడు, కొన్నిసార్లు నిజంగా వాడికి ఆసక్తి వచ్చి చేస్తాడు. అట్లాంటి సందర్భాలు ఉన్నాయి.
तो अच्छा, कई लोग ये भी कह रहे हैं ना कि पैसा जो है
పైసా
बहुत महत्वपूर्ण बात होती है।
సో పైసలు అన్నది అత్యంత ఇంపార్టెంట్ థింగ్ లైఫ్లో, అవునా కదా? ఇప్పుడు ఆనందం ఉన్నా లేకున్నా, జ్ఞానం ఉన్నా లేకున్నా, అందం ఉన్నా లేకున్నా, నీకు ప్రశాంతత ఉన్నా లేకున్నా, నిద్రలేమి ఉన్నా, వాటెవర్ ఉన్నా, డబ్బులు ఉంటే చాలు ఫస్ట్. తద్వారా నీ జీవితం నడుస్తుంది. డబ్బులే లేవనుకో నీ ఆనందం బీగుతుంది, ప్రశాంతత బీగుతుంది, లింక్ పెట్టి సత్యం మనం. నువ్వు ప్రశాంతంగా పడుకోవడానికి ఇల్లు ఎందుకురా, హాయిగా పోయి ఒక మర్రి చెట్టు కింద ఇట్లా పడుకోవచ్చు. కానీ మనసు ఒప్పుకోదు. ప్రపంచంలో అందరూ అంత పెద్ద పెద్ద బిల్డింగ్లో పడుకుంటే నేనెందుకు ఇట్లా పడుకోవాలి, నా కర్మ ఏముంది, నేనేం బ్యాడ్, నేనేం తప్పుడు కార్యక్రమాలు చేసినా, లేకపోతే నేనేం పాపం చేసినా, ఇట్లాంటి ఆలోచనలు వస్తాయి. సో అర్థశాస్త్రం గురించి అతను చెప్పిన మాటలు వెరీ బ్యూటిఫుల్.
कई तरह तरह के एग्जाम्पल भी दे रहे हैं, मैं उस पर नहीं जाऊंगा। आपके लिए धन कितना महत्वपूर्ण है?
ఇప్పుడు నీ దృష్టిలో డబ్బు అంటే ఏమిటి, డబ్బు ఎంత ఇంపార్టెంట్ అని అడుగుతున్నాడు. ఇప్పుడు ఈ ప్రశ్న ఎవరిని అడగొచ్చు, ప్రపంచంలో సాధువే కాదు ఎవరికైనా రెలవెంట్ క్వశ్చన్ ఇది, అవునా కదా? చూడు,
नहीं नहीं, धन का जैसे मैंने बताया ना, जिस चीज का आप धर्म बोलते हो वो एक्चुअल में क्या है, तो ये मैंने समझाया उनको कि धर्म अर्थ काम मोक्ष की एक्चुअल डेफिनेशन क्या है।
ఇప్పుడు అష్టావక్ర మహాగీతలో ధర్మ అర్థ కామ మోక్షాల గురించి ప్రస్తావన వస్తుంది, నిర్వాణ షట్కంలో వస్తుంది, ఉపదేశసారంలో వస్తుంది. సో ధర్మము అర్థము అన్నది it's not directly implying towards money. ఇది అర్థం చేసుకోవాల్సిన విషయం.
तो आप जिस चीज को लक्ष्मी बोलते हो वो लक्ष्मी धन से नहीं आती।
సో ఏదైతే ఇప్పుడు లక్ష్మీదేవి అంటున్నాం కదా, మన వాళ్ళు ఇంటర్ప్రిటేషన్ ఎట్లా చేశారు, ఆ లక్ష్మీదేవిని ఇటుపక్క కుండా చేతుల నుంచి 5 పైసలు బిళ్ళలు పడ్డట్టు బొమ్మేశారు. అది మనిషి యొక్క లాలచ్, మనిషి తనకున్న వ్యామోహాన్ని ఒక దేవతామూర్తులు ప్రతిష్ఠించింది. లక్ష్మీ పెయింటింగ్ అట్లున్నప్పుడు మనం వేద్దాం భవిష్యత్తులో అన్ని దేవతామూర్తుల ఒక స్పిరిచువల్ అండర్స్టాండింగ్తో ఒక బొమ్మలు ఇద్దాం, ఒక సిరీస్.
वो लक्ष्मी अर्थ से आती है। अब पहले तो अर्थ का मतलब अर्थ यूज भी होता था शब्द, समझ रहे हो,
अर्थ से आते
ये तो काम विस्तार से बताइए।
अर्थशास्त्र होता था। <laughs>
అర్థశాస్త్రం అనే ఒక కాంటెక్స్ట్ చెప్తాం కదా. అర్థశాస్త్రంలో డబ్బు ఒక భాగమే, కానీ డబ్బే అర్థశాస్త్రం కాదు. Something else is filling the gap. What is it అన్నది తప్పకుండా ప్రతి ఒక్కరు తెలుసుకోకపోతే ఆనందం లేదు. ఎందుకంటే ఎంత డబ్బు వచ్చినా నువ్వు తృప్తి ఉంటావు అన్న గ్యారెంటీ లేదు.
హ్మ్.
ఉందా? నువ్వు ఎంతున్నా కావాలని అనిపిస్తూనే ఉంటుంది. Because ఈ కావాలన్నది నీకు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అవుతుంది, not that what you have.
హ్మ్.
ये मैं खुद कंफ्यूज हूँ। जैसे धर्म, अर्थ, काम, मोक्ष, तो लक्ष्मी।
अर्थ से लोग वैसे मतलब निकालते हैं कि हाँ पैसा कमाना
పైసా కమానా,
हाँ हाँ
इसके अंदर, बट अर्थ शब्द जो है उसका मतलब क्या है? अर्थ शब्द का मतलब होता है मीनिंग, कि लाइफ
हाँ।
అర్థం అనే దానికి మీనింగ్, దాన్ని మనం ఏమనాలి, ఒకానొక అర్థమే. మనం తెలుగులో కూడా దానికి అర్థమే అంటాం, నన్ను అర్థం చేసుకో అంటాం కదా. అట్లాగే అర్థశాస్త్రం కూడా సేమ్, పదాలు రెండు ఒకటే.
హ్మ్.
మరి ఆ పూర్వీకులు పిచ్చోళ్ళే అట్లా పెట్టలేదు కదా. వేరేది ఏదన్నా డబ్బు శాస్త్రం అంటే అయిపోతుంది కదా.
హ్మ్.
అర్థశాస్త్రం అని ఎందుకు అన్నారు అంటే అర్థం చేసుకోవాల్సిన విషయాలు అందులో కొంత ఉన్నాయి. డబ్బు ఉండడం ముఖ్యం కాదు, how you understand money is actually liberation, not having just money. ఎవడైనా, ఇది నీకు నాకు, టైసన్, ఆ తర్వాత త్రిముఖ, మైథిలి, బాలు, మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళతో పాటు సమస్త చరాచర ప్రాణకోటిలో మనుషులందరికీ అర్థం చేసుకోవాల్సిన విషయం, ప్రతి ఒక్కరి దగ్గర ఎంతో కొంత డబ్బు ఉంటుంది రాబాయి.
హ్మ్.
కానీ ఆ డబ్బు పట్ల తన వైఖరి ఏమిటి, తన అవగాహన ఏమిటి అన్నది యాక్చువల్గా క్రియేట్స్ the impact. అది మోస్ట్ ఇంపార్టెంట్ పార్ట్.
मीनिंग मिलना तुमको। अब वो वैल्यू जब मनी के अंदर वो एक तरीका है जो करेंसी सिस्टम बनाया गया है, तो उसको, उस अर्थ को तुम लाइक मैथमेटिक्स यूज करके नंबर सिस्टम में कैसे कन्वर्ट कर रहे हो, तब वो धन बना।
సో దాన్ని నువ్వు ఒకానొక మ్యాథమెటికల్ ఈక్వేషన్లో ప్రతి దానికి ఒక చిన్న వాల్యూ ఇచ్చినప్పుడు, ఒకప్పుడు నికెల్స్ ఉండేవి రాజుల కాలంలో.
హ్మ్.
పైసా పెడితే తెలుసా, పైసా
తెలుసు.
హ్మ్.
నాణాలు.
నాణ్యాలు. సో నాణ్యం అనేది ఒక తయారు చేసే మిషన్ ఉండేది కాదు. ఒక చిన్న కాపర్ని ఇట్లా పెట్టి కొడితే అది ఇట్లా వెడల్పు అయ్యేది.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఒక సైజులో ఉన్నవంతా ఒక విలువ, కొంచెం ఇంకెక్కువ కాపర్ పెట్టి కొడితే ఇంకొంచెం పెద్దగా చీలుతుంది కదా, మన రొట్టె పెరిగినట్టు, అది ఇంకొక విలువ.
హ్మ్.
కొంచెం మందం ఉందనుకో దానికి ఒక విలువ. ఎందుకంటే అక్కడ విలువ ఆ కాపర్కున్నది, కాపర్ ఆ విలువ రాగికున్నది, ఆ విలువ బంగారుకున్నది. Not that దాదొక విలువ క్రియేట్ చేస్తాను కాదు. ఇప్పుడు ఎవరి దగ్గర కిందకి వెళ్ళి అది ఇస్తే వాడు ఆ బంగారు కాయిన్ చూసి అక్కడి నుంచి వాడు దానికి కావాల్సిన ధనం, సరుకులు గిరుకులు ఇచ్చేవాడు.
హ్మ్.
అక్కడి నుంచి ఇప్పుడు సమాజం ఏమైంది, ఎవాల్వ్ అవుతున్న కొద్దీ మనుషులు నిరంతరం డబ్బు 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 అది వాడుక వస్తువు అయిపోయినందుకు దాన్ని నిర్వచించిండ్రు. 5 పైసలు, 10 పైసలు, 20 పైసలు, ఆ తర్వాత 50 పైసలు. ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి అవి. ఎక్కడ పోయింది దాని విలువ లేదా ఇప్పుడు?
తర్వాత ఏంది? రూపాయి రూపాయి కూడా పోయిందా? 2 రూపాయలు 2 రూపాయలు కూడా పోయిందా? ఒకప్పుడు 5 పైసలు పడితే ఎక్కడన్నా మోరులో గీరులో గంటల అయినా సరే ఎత్తుకులాడి తీసుకుపోయేటోళ్ళు, because డబ్బుకు అంత వాల్యూ ఉందని. ఇప్పుడు రెండు రెండు రూపాయలు పోయిందిలే చేలో అంటున్నారు అంతే. నేనే మస్తు పైసలు వదిలేసినట్లు. ఇప్పుడు ఆ తర్వాత 5 రూపాయల కాయిన్స్ వచ్చినాయి, తర్వాత 10 రూపాయల కాయిన్ వచ్చింది. ఇప్పుడు రాను రాను దేనికి వాల్యూ వచ్చింది? మినిమం 50 రూపాయలు. ఆ 50 రూపాయల లోపు you don't care much. అందరూ దాదాపు 50 రూపాయల పైన ఉంటే నువ్వు కొంచెం ఆలోచిస్తావు, because 50 రూపాయలకి అట్లీస్ట్ ఒక భోజనం వస్తుంది.
హ్మ్.
అందుకని అదే నీకు 5 పైసలు ఉందనుకో, నోబడి కేర్స్. ఉదాహరణకి ఎప్పుడన్నా ఒక బెగ్గర దగ్గరికి పోయి ఒక ఆటన పెళ్ళి ఏంటి చూద్దాం, ఆ అర్థం యొక్క అర్థం పీకిందా లేదా ఇప్పుడు? సో భవిష్యత్తులో 1000 రూపాయలకు విలువ ఉంటుంది, 50 కూడా ఉండకపోవచ్చు. ఎప్పుడైతే మనుషులందరి దగ్గర డబ్బు విరివిగా వస్తుందో ఆ లీస్ట్ డినామినేషన్స్కి వాల్యూ పోతుంది. కామన్ అది. ఒకవేళ డబ్బు అందరికీ వచ్చిందనుకో, డబ్బే విలువ కోల్పోతుంది. ఇప్పుడు నా దగ్గర 100 కోట్లు ఉంది, వీడి దగ్గర 100 కోట్లు ఉంది, అందరి దగ్గర 100 కోట్లు ఉంది. అందరి దగ్గర 100 కోట్లు ఉన్న రోజు 100 కోట్లకు విలువ పోతుంది.
హ్మ్.
ఎవడెవడికి ఎవడి మాటినాడు, అందరు సేమ్.
అవును.
बट अर्थ तो मेरे जीवन का अर्थ यही है ना कि मान लो मेरे को बिना कुछ पिए भी जिंदगी के अंदर सब कुछ मिला हुआ है, तो मेरे पास लक्ष्मी है ना,
చెప్పలేదు స్వామి.
ఇది చాలా ఇంపార్టెంట్. ఇది నా అనుభవం కూడా, అందుకే నేను చిన్న వీడియో చేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు నేను ఏ ప్రయత్నం లేకుండా ఎక్కడో ఒక చోట టీ తాగుతున్నా. సో ఒక మనిషి చాలా ప్రయత్నం చేసి చెమటోడ్చి టీ తాగుతున్నాడు. ఇప్పుడు నా ప్రయత్నం ఉన్నా లేకున్నా నా చేతిలో టీ కప్పు ఉందంటే నా చేతిలో అర్థం ఉన్నట్టే, డబ్బు ఉన్నట్టే కదా. I'm holding 5 rupees.
హ్మ్.
So దానికోసం నా మెంటల్ స్ట్రెయిన్, నా బ్రెయిన్ స్ట్రామింగ్ వర్క్ అక్కర్లేదు. ఇప్పుడు నెక్స్ట్ అతను చెప్పే మాటతో ఎండ్ చేస్తున్నా. అంటే అతను చెప్పిన అన్ని విషయాలు కాదు, ఓన్లీ డబ్బు అనే పరిప్రేక్షలో.
क्योंकि मेरे को जीवन का अर्थ मिला हुआ है। ये
ఇప్పుడు ఆ టీ అనేది ఎందుకు తాగుతున్నారా?
టేస్ట్ కోసం.
కాదు, it is not just taste, satisfaction.
హ్మ్. Okay.
You want to be satisfied. భోజనం ఎవ్వడు టేస్ట్ కోసం చేయడు, టేస్ట్ ఓన్లీ మధ్యలో ఎక్కడ ఉంది, సమ్వేర్ నీకు తృప్తి కలగాలి.
హ్మ్.
అది బిర్యానీతో కలగొచ్చు ఒకడికి, కీరదోసతో కలగొచ్చు ఒకడికి, జస్ట్ ఊరికే చిన్న ప్రసాదం తింటే కలగొచ్చు. సో ఏం తింటావు, దాని రుచి ఏమిటన్నది అది ఓన్లీ ఒక సూపర్ఫిషియల్ డైమెన్షన్ మాత్రమే.
హ్మ్. హ్మ్.
సో నిజమైన నీ యొక్క లక్ష్యం ఏమిటి? You want to be satisfied, which is not of the body. అది జస్ట్ బాడీకి సంబంధించింది, బాడీ టేస్ట్ అయిపోయింది.
అది మైండ్కి సంబంధించింది. ఇప్పుడు ఇతను ఏం చెప్తున్నాడు అన్నది చాలా ఎక్సలెంట్ అబ్జర్వేషన్, అది అంతవరకు చెప్పగలను.
5 रुपए की चाय में मैं लाइक 1 लाख रुपए की सेटिस्फेक्शन ले रहा हूँ, तो मेरा अर्थ तो ज्यादा है, बट पैसे के हिसाब से उसकी वैल्यू 5 ही है।
అంటే అతను ఏం చెప్తున్నాడు, ఇప్పుడు నేను 5 రూపాయల టీ తాగుతున్నా, దాన్ని పైసలతో కొలిస్తే నా దగ్గర 5 రూపాయలే ఉన్నట్టు. కానీ నేను 1,00,000 రూపాయలు విలువ చేసే సాటిస్ఫాక్షన్ పొందినప్పుడు ఎవడైతే జస్ట్ 5 రూపాయల టీని తాగి 5 రూపాయల అనుభవం పొందుతున్న వాడికి వాడితో కంపేర్ చేస్తే నేను చాలా ఎక్కువ అనుభవిస్తున్న సంపదని అంటాడు. అంటే నేను చిన్న చిన్న విషయాల్లో ఎక్స్ట్రాడినరీ తృప్తిని అనుభవించే ఒకానొక మానసిక స్థితి కలిగి ఉన్నప్పుడు నువ్వు ముఖేష్ అంబానీ కంటే very rich because you are enjoying it. ఇప్పుడు ఒకడు ఏం చేసినా వాడు తృప్తి ఉండదు, కానీ ప్రాపంచిక పరిధిలో వాడిని ఆలోచించినప్పుడు ఇతను ఇన్ని కోట్లు పెట్టి పెళ్లి చేశాడు, ఇంతమందికి భోజనం పెట్టాడు, వెరీ గ్రేట్. కానీ అక్కడ ఎవరో బెగ్గర్ వచ్చారు, వాడికి జీవితం యొక్క మూలం అర్థమైంది. ఓ సాధువు అనుకో, లేకపోతే ఎన్లైటెడ్ మ్యాన్ అనుకో, ఎవడని అనుకో, వాడు ప్రపంచానికి తెలియదు వాడు. కానీ అక్కడ వాడు రోడ్డు మీద కూర్చొని అప్పుడే ఎవరో పడేసిపోయిన ఒక చిన్న చిప్పలో ఉన్న లేదా ఆకులో ఉన్న దాన్ని తీసుకొని తిని అని తింటున్నాడు వాడు. ఇప్పుడు వాడు అనుభవిస్తున్న తృప్తి దాన్ని కొలిచే సాధనం ఏది? సో నిజమైన అర్థం అంటే అర్థశాస్త్రంలో ఎంత నీ దగ్గర ఉందని కాదు, నీ దగ్గర ఉన్న కొంతని నువ్వు ఎంత సాటిస్ఫైడ్గా అనుభవిస్తున్నావు అనేది పాయింట్ రా సార్ టైసన్. ఇప్పుడు మన దగ్గర ఎంత ఉందనేది రిలవెంట్. ఇప్పుడు ఈ మ్యాట్ ఉంది, ఈ మ్యాట్ కోటి రూపాయలు అయితేనే నువ్వు తృప్తిగా ఉంటుందా? ఈ మ్యాట్ జస్ట్ 600 రూపాయలది, I'm not happy, I'm 100% happy, 100%. ఇది నాకు బాగా నచ్చింది పొద్దున్న.
बट मेरे पास लक्ष्मी तो है ना, क्योंकि मैं 5 रुपए में मैं अनंत का एक्सपीरियंस कर सकता हूँ उसके अंदर।
అంటే జస్ట్ 5 రూపీస్ టీలో నేను అనంతమైన ఆనందాన్ని పొందుతున్నా. మరి ఈ ఆనందాన్ని యొక్క విలువ ఏమిటి అసలు? అందుకే విలువ అన్నది ఒక దానికి ఎగ్జాక్ట్ ఉంటుంది, దానికే వ్యక్తి మారినప్పుడు దానికి విలువ మారిపోతుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తే ఆయనతో టాటా బాయ్ బాయ్ చెప్పేద్దాం. ఇప్పుడు మెర్లిన్ మ్యాన్రో ఉంది, అప్పట్లో చాలా ఫేమస్ హాలీవుడ్ యాక్ట్రెస్. ఆ తర్వాత some reasons she committed suicide అంటారు, లేకపోతే అదొక షడ్యంత్రకారి మర్డర్ అని చెప్తారు, అది వేరే సంగతి. ఆమె మరణించిన తర్వాత ఆమె వేసుకున్న లోదుస్తులు అనుకో, లేకపోతే ఆమె వేసుకున్న స్కర్ట్ అనుకో, ఐకానిక్ స్కర్ట్ అంటారు ఒకటి, తెలుసా ఐకానిక్ స్కర్ట్ అంటే? You have to see this.
స్కర్ట్ ఇది మెర్లిన్ మెన్రో అత్యంత ఆదరణ పొందిన ఒకానొక స్కర్ట్ ఇది.
హ్మ్.
కనిపిస్తుందా?
హ్మ్.
అసలు ఎన్ని బొమ్మలు ఉంటాయంటే ఆమె నడుస్తున్నప్పుడు ఆ కింద గాలి పెట్టినప్పుడు ఆ స్కర్ట్ ఇట్లా గాలిలో లేచింది ఒక కూరల్లాగా.
హ్మ్.
చూడు, తెలుస్తుంది కదా ఇక్కడ.
అవును.
సో అది చాలా ప్రపంచాన్ని ఆకర్షించింది. ఆ తర్వాత ఆమె మరణించిన తర్వాత ఈ స్కర్ట్ని వేల వేసినట్టు చెప్తారు. స్కర్ట్కి ఎంత ఉంటుంది విలువ real?
It's depends on brand కాబట్టి ఒక 5000, 2000.
5,000 వేసుకో. ఆ రోజుల్లోనే 5,000 వేసుకో చేలో.
హ్మ్.
కానీ మెర్లిన్ మెన్రో వాడినందుకు అది కోట్ల రూపాయలైంది.
హ్మ్.
టెండూల్కర్ సంతకం పెట్టిన బ్యాటు కొన్ని కోట్లకు సేల్ అయింది.
హ్మ్.
కానీ బ్యాట్ అంత కాస్ట్ ఉండదు.
హ్మ్.
అర్థమైందా? సో అట్లనే ఇప్పుడు నేను వైలిన్ వాడుతున్నా, నేను కనుక ఒక లెజెండరీ పర్సన్ నేను అనుకో, ఆ వైలిన్ కాస్ట్ చాలా పెరిగిపోతుంది.
హ్మ్. అవును.
ఒకవేళ మీరంతా ఆక్షన్ వేసుకుంటే ఏమో you may make lot of money. It happens.
హ్మ్.
ఇది నేను హైపోథెటికల్గా చెప్పట్లే, ప్రపంచంలో కొన్ని వందల వేల సార్లు జరిగింది
హ్మ్.
అట్లా. సో అందుకని డబ్బు జస్ట్ డబ్బుగా చూసినప్పుడు అది డెడ్ అది. కానీ డబ్బు ఎవడు అనుభవిస్తున్నాడు అన్న చోట దాని విజయం ఉంది,
అవును.
లేకపోతే డబ్బు మీనింగ్లెస్. సో ఒకడు బెంజ్ కారులో పోతూ కూడా దాన్ని అనుభవించకపోవచ్చు, ఒకడు ఆటోలో పోతూ కూడా దాన్ని పరిపూర్ణంగా అనుభవించవచ్చు.
హ్మ్.
తద్వారా డబ్బు పరంగా వాడి దగ్గర ఎక్కువ ఉంది, వీడి దగ్గర లేదు. కానీ అర్థం పరంగా వీడి దగ్గర ఎక్కువ ఉంది, వాడి దగ్గర లేదు. Because the way he is enjoying what he has
హ్మ్.
is immense, immeasurable, and the state which he is experiencing is indescribable. అందుకని ఈ భూమి మీద ఎవ్వరు మంచి చెప్పినా తీసుకోవాలి, ఎవరిని ఫాలో కావద్దు.
హ్మ్.
So I have no interest in that man, but if he speaking the truth containing few insights, I listen to it.
హ్మ్.
Not only that person, famous అయ్యాడని కాదు, ఫేమస్ కాని వాళ్ళు చెప్పినా, ఎందుకంటే నేను దాన్ని పట్టించుకోవడం లేదు.
హ్మ్.
నేను పట్టించుకుంటుంది జస్ట్ ఏం చెప్తున్నాడు, ఏ తలం నుంచి మాట్లాడుతున్నాడు అనేది నా యొక్క కోర్ కన్సర్న్. నేను కూడా ఒక సాదాసీదా ఇంట్లో మ్యాట్ మీద కూర్చొని ఒక్కోసారి మాసిన బట్టలు వేసుకుని మాట్లాడచ్చు.
హ్మ్.
నువ్వు దాన్ని చూడకు, నేను ఏ స్థితిలో ఉండి మాట్లాడుతున్నా అన్నది ఇంపార్టెంట్. అలా మాట్లాడడం వెనుక నా అనుభవం ఎంతవరకు ఉందనేది ఇంపార్టెంట్. అందుకని జస్ట్ డబ్బు కలిగి ఉండడం వల్ల నిజంగా ఆనందం ఉండదు. అందుకే డబ్బులో ఆనందం లేదని చాలామంది డిక్లేర్ చేశారు.
హ్మ్.
కానీ అనుభవించే సామర్థ్యమే నీ లగ్జరీ అని తెలుసుకున్నప్పుడు సంపద యొక్క నిజార్థం తెలుస్తుంది, అందులో ఏ సందేహం లేదు.
సో డబ్బు ఎంత ఉన్నా దాంట్లో నువ్వు ఎంత ఎక్స్ట్రాక్ట్ చేస్తావు, నీ జాయ్, నీ సెన్స్ ఆఫ్ సెలబ్రేషన్, అక్కడుంది విజయం. అది అర్థమైతే ఒక కోటీశ్వరుడు ఎంత ఆస్వాదిస్తాడో ఒక గుడిసెలో ఉన్న వ్యక్తి అంతే ఆస్వాదించడానికి డబ్బుకు సంబంధం లేదు, ఏమాత్రం సంబంధం లేదు.
హ్మ్.
ఇప్పుడు ఇది మన అమ్యూజ్మెంట్ పార్క్కి మిత్రులతో వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళినప్పుడు అక్కడ రెయిన్ డ్యాన్స్ అని ఉంది. అంటే ఆర్టిఫిషియల్ రెయిన్ క్రియేట్ చేస్తారు కదా,
హ్మ్.
అందులో ఆ వానపాటలు పెడితే వానపాములాగా వీళ్ళంతా డ్యాన్స్ చేస్తున్నారు.
హ్మ్.
సో నేను వెళ్ళి హాయిగా ప్రశాంతంగా ఇట్లా కూర్చున్నా. ఏ డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి, డ్యాన్స్ చేయి అన్న. ఆ రోజు ఒక మిరాకిల్ ఆఫ్ మిరాకిల్స్ జరిగింది.
హ్మ్.
మేమంతా వస్తున్నప్పుడు పెద్ద వర్షం పడ్డది. ఎవడు వర్షంలో నానట్లేదురా.
హ్మ్.
నేనన్నా అది ఆర్టిఫిషియల్ రెయిన్, ఆ నీళ్లు జస్ట్ ఏ సంపులో నుంచి వస్తున్నాయో టబ్బులోకి వెళ్ళి వస్తున్నాయో, మీరు ఓ తెగ ఎంజాయ్ చేశారు, this is real అంటే. అందులో ఒక ఫ్రెండ్ చిన్న జవాబు చెప్పి నాకు హోష్ ఉడిగయా. అంటే అక్కడ మనం బట్టలు ఇప్పున్నాము, ఆ తర్వాత అక్కడ క్లోజ్డ్ ఏరియా, ఆ తర్వాత ఏమంటారు, ఒకవేళ మనం స్నానం గీనం చేసినా ఎంబడే మనం డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి బట్టలు మార్చుకోవచ్చు. ఇక్కడ రోడ్డు మీద బట్టలు నానిపోతే మనకు బట్టలు లేవన్నట్టు.
హ్మ్.
నిన్న బట్టలు ఆరుతాయి కానీ మళ్ళీ అనుకున్నప్పుడు వర్షం రాదు కదా. వాడు ఇంకొకటి హాఫ్ అన్ అవర్ డ్యాన్స్ చేయగానే నీళ్ళు ఆపేశాడు అక్కడ, ఎందుకంటే అంతే 4 పాటలు.
హ్మ్.
ఆ తర్వాత నేనేం చెప్పాను, మీరు వచ్చిన రాకున్నా I'm going to dance here,
నాన్న బైక్ తీసుకెళ్తున్నా, ఒక 2 అవర్స్లో వచ్చేస్తా.
తీసుకెళ్ళు. 2 hours ఎక్కడ పోతున్నారు, All the best.
ఇంటర్వ్యూకి. Thank you.
So నేను I'm going to dance.
ఏమైతే పోతారు అక్కడ నుంచి?
హ్మ్.
So నేను ఆ రోడ్ ఎంత బాగుందంటే అసలు ఏ ట్రాఫిక్ లేదు, ఏం లేదు, నల్ల రోడ్డు మీద నేను ఒక్కడిని హాయిగా ఆడుతూ పాడుతూ పొర్లుతూ ఉన్నా. మెల్లమెల్లగా మెల్లమెల్లగా అందరూ వచ్చి జాయిన్ అయ్యారు. సో నాకు ఓవరాల్గా అర్థమైంది ఏంటంటే, మనిషి పనికిరాని విషయాలకు ఇచ్చినంత వాల్యూ నిజంగా పనికొచ్చే విషయాలకి ఇవ్వడు.
హ్మ్.
రెండోది, he doesn't want to understand what is the core meaning of life. ఎవడెవడో చెప్పిన సూపర్ఫిషియాలిటీస్ని పట్టుకోవడం, అవే నిజం అనుకోవడం, అట్లా జీవించేసాడు. సరే, ఎవరి జీవితం వాళ్ళది, but whatever this man said I admire. నేను కోరుకుంటున్నా అతను మెల్లగా ఈ టీవీ ఛానల్ ఎస్కేప్ కావాలని, ఎందుకంటే ఎక్కువ కాలం చెప్పే విషయాలు కాదు.
హ్మ్.
అట్లా. సరే, మళ్ళీ రీసరా సోయిస్.